నమస్కారం అండి, నేను తేజాని, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే, అంటే టెన్ మినిట్స్లోనే చేసుకోగలిగే instant breakfast recipe అండి. అవునండి, ఏమి రుబ్బాల్సిన నానబెట్టాల్సిన అవసరం లేకోకుండా అప్పటికప్పుడు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. కంగారు పడకుండా పిండి ఏమీ లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా బౌల్లోకి అరకప్పు పెరుగు అనేది తీసుకున్నానండి. అవునండి, పెరుగు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్లు అటుకులు వేసుకున్నాను. దీనివల్ల మనకి వేసుకునే దోశలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయి. అలాగే అరకప్పు ఉప్మా రవ్వ, అవునండి, అరకప్పు ఉప్మా రవ్వ వేసుకుని చక్కగా ఇవన్నీ పెరుగులో కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఇప్పుడు ఇలా కలిసిన తర్వాత ఇందులోకి అరకప్పు వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మిశ్రమం అంతా చక్కగా కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని ఒక రెండు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులో పావు స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా చిటపట్లాడిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చక్కగా ఈ ముక్కలు కూడా లైట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్ని క్యారెట్ తురుముకుని వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగినాయి అనుకున్నప్పుడు వీటిని ఇందులోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూను వరకు కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. కలుపుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని మనకి దోశ బ్యాటర్కి సరిపడినన్ని వాటర్ వేసుకుని చక్కగా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత స్మూత్గా అంటే నేను చూపిస్తాను చూడండి, అంత స్మూత్గా పేస్ట్ అనేది గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి క్యారెట్ ఉల్లిపాయల మిశ్రమం, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకుని చక్కగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్నాక ఇందులోకి సరిపడిన సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. చక్కగా ఈ రెండు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆ బ్యాటర్ని తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా పెనం కాలిన తర్వాత ఒక గరిటెడు బ్యాటర్ వేసుకుని చక్కగా మూత పెట్టుకుని కవర్ చేసుకుని ఒక నిమిషం పాటు ఉంచాలి. ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత మరోవైపు తిప్పి పది సెకండ్ల వరకు ఉంచుకుని తీసుకుని మనం సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవడం అండి. అంతేనండి. అలాగే మిగిలిన పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనము అప్పటికప్పుడు చేసుకునే ఈ ఇన్స్టెంట్ దోశలు అనేవి చాలా ఫ్లఫీగా, చాలా సాఫ్ట్గా, చాలా స్మూత్గా, చాలా టేస్టీగా ఉంటున్నాయండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.